ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. నమస్తే, నేను జానకి. సుమన్ టీవీ రైతు కార్యక్రమానికి స్వాగతం. పుదీనా ఆయిల్ ని టూత్ పేస్ట్లలో, పిప్పర్మెంట్ చాక్లెట్స్ లో కూడా వాడటం ద్వారా పుదీనా ఆయిల్ కి చాలా డిమాండ్ ఏర్పడింది. రోజు రెండు ఆకులు నమిలి తింటే నోటి దుర్వాసనను పోగొట్టుకోవచ్చు. అలాగే అన్నం తిన్న తర్వాత పుదీనా ఆకులను తినడం వల్ల జీర్ణ ప్రక్రియ సాఫీగా ఉండేలా చేస్తుంది. పుదీనాలో కొన్ని రకాల జాతులకు, రకాలకు మంచి డిమాండ్ ఉంది. Japanese peppermint, peppermint, spear peppermint, దీన్నే మనం పుదీనాగా పిలుస్తాం. ఈ పుదీనాని మన దేశంతో పాటు వియత్నాం, థాయిలాండ్లలో ఎక్కువగా పండిస్తారు. ఈ మధ్యకాలం చాలా దేశాలు, ముఖ్యంగా అండమాన్ నికోబార్లో పాలీహౌస్లో పండిస్తూ ఉన్నారు. ఆకుకూరగా కాకపోయినా పుదీనా ఆహార పదార్థాల్లో వాడతారు. కొత్తిమీర, పుదీనా రెండు కవల పిల్లలని అంటారు. కూరల్లో, మాంసాహారంలో పుదీనా వాడకం ఎంతో మంచిది. నేషనల్ హెల్త్ పోర్టల్ వారు ప్రచురించిన జర్నల్ ప్రకారం పుదీనా వాడకం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలకి పరిష్కారం అని తెలుస్తోంది. పుదీనా వాడకం వల్ల సాధారణంగా వర్షాకాలం, శీతాకాలంలో వచ్చే జలుబు, దగ్గు, నోరు, గొంతులో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ ను తగ్గించేందుకు ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. పుదీనాని మింట్ అని కూడా పిలుస్తారు. పుదీనా మంచి సువాసన ఇచ్చే మొక్కగానే కాకుండా చాక్లెట్స్లో కూడా కలుపుతారు. ఈ పుదీనాను ప్రాసెసింగ్ చేసి నూనె తయారు చేస్తారు. ఈ నూనె చాలా ఖరీదు. ఫార్మా కంపెనీ వాళ్ళు దగ్గు, జలుబు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కి వాడే మందుల్లో ఈ పుదీనా ఆయిల్ని వాడతారు. పుదీనా అజీర్ణం, కడుపు నొప్పిని తగ్గించేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా షుగర్ పేషెంట్లు వాడటం వల్ల జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగి రక్త ప్రసరణ ఫ్రీగా జరిగేందుకు దోహదపడుతుంది. పుదీనా వాడటం వల్ల ఇన్సులిన్ని తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. ఎప్పుడూ ఫ్రెష్గా శరీర భాగాలు పనిచేసేందుకు పుదీనా చాలా బాగా పనిచేస్తుంది. ఇక మనం ఎవరు పుదీనాని ఎక్కువగా వాడకూడదు అనే విషయాన్ని పరిశీలిస్తే గర్భవతులు పుదీనాని, పుదీనా ఆయిల్ని వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఒక్కోసారి వాడుతున్న మందులు పుదీనాకి సరిపడకపోతే జీర్ణక్రియలో ఇబ్బందులు ఏర్పడొచ్చు. చిన్నపిల్లలకి అలాగే పాలిచ్చే తల్లులు పుదీనా ఆయిల్, పుదీనా ఆకులను తినడం కొంతమేర తగ్గించి తినాలి. ఒక్కోసారి శరీరంపై దద్దుర్లు, వాపు వచ్చే అవకాశం ఉంది. సో పుదీనాని, పుదీనా ఆయిల్ని వాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మంచిది.